మాత్రే నమః. హరికృష్ణ astrologer Kakinada. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ పోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యా, శుక్రుడికి నీచభంగ రాజయోగం ఎలాగ ఏర్పడుతుంది, అసలు నీచులో ఉంటే ఫలితాలు ఎలాగొస్తాయి, ఉచ్చులో ఉంటే ఎలా ఫలితాలు ఇస్తాయి అనేది మనం తెలుసుకోబోతున్నాం. శుక్రుడు అంటే ఎవరు? శుక్రాచార్యుడు అంటే మనలో ఉన్న ఒక బ్యూటీ మట. మనలో మన బర్త్ చార్ట్లో ఒక ఫీమేల్, అయితే ఒక ఫీమేల్ని సూచిస్తుంది. శుక్రుడు ఉంటే నేను ఇంతకు ముందే నేను అన్ని వీడియోలో చెప్పాను, అన్ని వీడియోలు చూడాలి, ఒక్క వీడియో కాదు. శుక్రుడు అంటే అలంకారం, అట్రాక్షను, ఒక సుగంధ ద్రవ్యాలని ఒక కురిపించే ఒక ప్లానెట్ అది శుక్రుడు అంటే. శుక్రుడు అంటే ఒక అట్రాక్షన్, అది ప్రేమ, అది ప్రేమకి చిహ్నం అది శుక్రుడు అంటే. విలాసాలు, అది విలాసమైన వస్తువులు, రకరకాల బ్యూటీ సంబంధించిన ఐటమ్స్, వస్తు అది వస్త్రాలు, అలంకారమైన వస్త్రాలు, ఏంటి ఇవన్నీ సూచిస్తుంది. ఏంటి అయితే ఈ శుక్రుడికి ఉచ్చ స్థానం ఏంటి? మీనం. నీచ స్థానం ఏంటి? కన్య. ఏంటి శుక్రుడికి నీచ స్థానం కన్య అయింది, ఉచ్చస్థానం మీనమైంది. అయితే ఉచ్చులో ఉంటే శుక్రుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి? నేను ఏదైనా కానీ సింపుల్గా చెప్తా. ఉచ్చులో ఉంటే ఎలా ఉంటుందంటే, ఈ మీనరాశి అనేది శుక్రుడికి ఉచ్చస్థానం, గురుడు రాశి అది. గురుడేంటి దేనికి కారకుడు? గురుడు శుక్రుడు శత్రువే, మిత్రువేం కాదు. అయినప్పటికీ ఉచ్చస్థానం మీనంలో శుక్రుడు ఉచ్చస్థితి ఎలా పొందుతాడు? శుక్రుడు మీనంలో ఉచ్చస్థితి ఎలా పొందుతాడంటే, గురుడు ఏంటంటే ఒక ఆధ్యా ఆధ్యాత్మికమైనటువంటి ప్లానెట్, ఒక భక్తిపూర్వకమైనటువంటి ప్లానెట్ ప్లానెట్ అన్నమాట. ప్రతీది గుడ్డిగా ప్రేమించుకుని పోతూ ఉంటాడు. కాబట్టి శుక్రుడు ఉచ్చులో ఉన్న వాళ్ళకి ఎవరో ఇది అంత అది ప్రేమని అన్ఎక్స్పెక్టెడ్ చేయరన్నమాట. ఎందుకంటే గు గురుడు వచ్చేసి ఆ ఆధ్యాత్మికవేత్త, ఒక భక్తి పరమైన ప్లానెట్, ప్లాన ఆ హౌస్ అనేది ఒక భక్తి భావంతో ప్రేమతో కూడుకున్నటువంటి హౌస్ అది. దానివల్ల ఏంటంటే ప్రతి మనిషిని గుడ్డిగా ప్రేమిస్తూ పోతుంటాడు అన్నమాట. ఏంటి కానీ శుక్రుడికి నీచ స్థానం ఏమైంది? కన్య అయింది. బుధుడు మిత్రుడే శుక్రుడికి, కానీ అక్కడ నీచ స్థానం ఎందుకైంది? అక్కడే మనం పొరపాటు పడుతున్నాం. బుధుడు ఎవరు? బుధుడు ఒక క్యాలికేషన్ అన్నమాట. బుధుడు ఒక క్యాలికేషన్. మెర్క్యూరీ అంటే బుధుడు అంటే ఏంటి? క్యాలికేషన్. ఒక బుధుడు లెక్కలు వేస్తూ ఉంటాడు అన్నమాట. బుధుడు లెక్కలు వేయడం అంటే ఏంటి? ఇప్పుడు ఒక అమ్మాయిని ప్రేమించావు, అసలు ఆ అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయితో నేను ప్రేమించడం వల్ల నాకేమైనా లాభం, బెనిఫిట్ ఉంటుందా లేదా? ఆ అమ్మాయికి శాలరీ ఎంత వస్తుంది? ఆ అమ్మాయికి ఏమైనా ఆస్తిపాస్తులు ఉన్నాయా? ఆ అమ్మాయి ఇంట్లో ఏమైనా ఏసీ ఉందా? ఆ అమ్మాయి వల్ల నాకేమైనా ఉపయోగపడుతుందా? ఇలా క్యాలిక్యులేషన్ చేస్తుంటాడు కన్యలో ఉన్నప్పటికీ, మిత్రుడైనప్పటికీ కూడా. అది కన్యలో బుధుడు మిత్రుడు మిత్ర మిత్రరాశి అయినప్పటికీ కూడా ఏంటంటే, ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ నేను నా గురించి నేను చెప్తా. ఒక అమ్మాయిని ప్రేమించా ఎప్పుడో రెండు వేల పన్నెండులోని. కానీ చూస్తే నాకు తెలిసి కాడికేమో మంచి రిచ్గా ఉంది అనుకుందాం. ఏంటి మంచి రిచ్గా ఉంది, ఒక బ్యాంక్ ఎంప్లాయ్, బ్యాంక్ మేనేజర్ ఉండే. దీనివల్ల మనకేంటి లాభం? దీని శాలరీ మనకు సరిపోతుందా? దీని పిల్లలకి, దీని దీని మొగుడు, దానికి మొగుడు ఉన్నాడు, పిల్లలు ఉన్నారు. ఏంటి అయితే దాని మొగుడికి దాని మొగుడే పనికిమాలినోడు. ఏంటి దీని జీతమంతా దాని మొగుడికి పెట్టాలి, దాని పిల్లల్ని చదివించుకోవాలి, దాని లిఫ్టిక్లకి అది చూస్తే అంత మంచి గ్రామర్ తయారవుతుంది, దానికే సరిపోదు. నెలాఖరు వచ్చేటప్పుడు అదే ముష్టి ఎత్తుకుంటుంది. ఇక దాన్ని ప్రేమించి నాకేంటి లాభం? ఇలాగ ఆలోచిస్తుంటాడు నీచులో ఉంటే. శుక్రుడు దెబ్బతిన్నట్టు అక్కడ. అది శుక్రుడు దెబ్బతిన్నాడు అక్కడ కన్యలోని. ఎందుకంటే బుధుడు క్యాలికేషన్ అక్కడ. అలా క్యాలిక్యులేషన్ చేయడం వల్ల మనలో ఉన్న బ్యూటీ అనేది అనుభవించలేదు, ఆ ప్రేమ అనేది అనుభవించలేదు అన్నమాట. అది ఒక అమ్మాయి, ఒక మనిషిని క్యాలిక్యులేషన్ అనేది కరెక్ట్గా రాలేదు. అప్పుడు ఎవరు మనమే కదా దెబ్బతినేది.
జోగి జోగి కలుసుకుంటే బూడిద రాలుతుందిరా. గుడ్డిగా ప్రేమించేస్తాం, క్యాలిక్యులేషన్ కరెక్ట్ ఉండదు. జోగి జోగి కలిస్తే బూడిద రాలింది అనుకుని మనలో మనమే ఫెయిల్ అయిపోయి బాధలు పడతాం. అది ఒక బుధు నీచులో ఉన్నప్పటికీ అక్కడ క్యాలిక్యులేషన్ రావడం వల్ల లవ్ ఫెయిల్యూర్స్ అవుతుంటాయి అన్నమాట. గుడ్డిగా మనం ఏదో అది ఏదో సామెత ఉంటారు చూసారా, పైన పటారం లోపల లోటారం అని. పైన ఏమో అందంగా తయారవుతుంది ఒక రిచ్ పీపుల్ లాగా, తీరా చూస్తే నెలాఖరు అయ్యేటప్పటికి అడుక్కుంటుంది అది. దాని మొగుడు పిల్లలకి సరిపోదు, దానికి సరిపోదు, దాని బతుకు దాని బతుకు దానికే అర్థం కాదు. ఏంటి ఉన్న మట్టుకు మనకి ఏమైనా ఇస్తారా? దాని మనసు అట్లా అలా ఫీల్ అవుతూ అలాగా ఉంటుంది అక్కడ. ఇది ఆ నీ నీచులో ఉన్నప్పటికి శుక్రుడు ఏంటంటే విపరీతమైన క్యాలిక్యులేషన్. ఏ ఈ క్యాలిక్యులేషన్ మనకి నీచ నీచ భంగం ఎలా ఏర్పడుతుంది? ఈ క్యాలిక్యులేషన్ కరెక్ట్గా రావాలి అంటే నీచభంగం ఒక మనిషిని క్యాలిక్యులేషన్ చేయాలంటే ఆ మనిషి ఎదుటి మనిషిని క్యాలిక్యులేషను కరెక్ట్గా ఎప్పుడు వస్తుంది నీకు? నీచభంగం అవ్వాలి అక్కడ శుక్రుడు. నీచభంగం అయితే వస్తుంది. ఆ నీచభంగం ఎలాగ ఉండాలి? అదే రాశిలో బుధుడు ఉండాలి. ఏంటి అదే రాశిలో ఆ స్థానాధిపతి అయిన బుధుడు ఉండాలి. లేదా శుక్రుడికి ఎక్కడ ఉచ్చస్థితి, మీనంలో ఉచ్చస్థితి, ఆ స్థానాధిపతి ఎవరు? గురుడు. ఆ గురుడు నీ లగ్నం నుంచి కేంద్రాలలో ఉండాలి, ఉచ్చులో ఉండాలి. ఉచ్చులో కేంద్రాలలో ఉండి ఉచ్చులో ఉండాలి. సపోజ్ నా బర్త్ చార్ట్లో చూడండి, మకర లగ్నం, లగ్నం నుంచి సప్తమం సెవెంత్ అంటే కేంద్రం, కర్కాటకం, కర్కాటకం ఇలా ఉండాలి. లేదా ఆ స్థానాధిపతి అయినటువంటి బుధుడు, శుక్రుడున్న స్థానాధిపతి అయినటువంటి బుధుడు గురుడు ఇద్దరు కలిసి కేంద్రాల్లో ఉండాలి. అది ఆ స్థానాధిపతి కన్యారాశికి స్థానాధిపతి ఎవరో బుధుడు, కేంద్రాల కేంద్రాలలో ఉండాలి. లేదా శుక్రుడికి ఉచ్చ ఉచ్చ స్థితి అయినటువంటి గురుడు లగ్నం నుంచి కేంద్రాలలో ఉండాలి. లేకపోతే ఇద్దరు కలిసి కేంద్రాలలో ఉండాలి. అంటే బుధ గురులు ఇద్దరు కూడా కేంద్రాలలో ఉండాలి. అప్పుడు క్యాలిక్యులేషన్ కరెక్ట్గా వస్తుంది. అది ఒక మనిషిని క్యాలిక్యులేషన్ చేసే దాంట్లో ఉపయోగపడుతుంది అన్నమాట ఈ ఈ నేను చెప్పిన గ్రహస్థితులు. అది మనం ఇలాగే అన్ని గ్రహాలు కూడా నీచభంగం ఎలాగా ఏర్పడుతుంది అనేది మనం తెలుసుకోబోతున్నాం. హరికృష్ణ ఆస్ట్రాలజర్, కాకినాడ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. కొంచెం బిజీ పనుల వల్ల నేను బాగా టైర్డ్ అయిపోయాను. అందుకే అర్ధరాత్రి ఇప్పుడు ఎంత అయింది, రెండు అయింది, రెండు గంటలు చేస్తున్నా వీడియో. ఎందుకంటే ఖాళీ ఉండట్లేదు సరిగ్గానే. అందుకే ఎవరికి జాతకాలు కూడా చెప్పడం మర్చి అది చెప్పట్లేదు. ఎందుకంటే నా పనులు నాకే ఉంటున్నాయి కదా, ఈ జాతకాలు చెప్పడం వల్ల నాకేం లాభం లాభం రాదు. అది చిన్న చిన్నగా చేస్తుంటాను వీడియోలు. ఇదివరకు ఖాళీగా ఉండాను కాబట్టి కొంచెం వీడియోలు ఫాస్ట్గా చేశాను. ఇప్పుడు నెలకో నెలకో రెండు నెలలకో కానీ అందించలేను వీడియోలు. ఓకేనా? హరికృష్ణ అస్ట్రాలజర్ కాకినాడ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ చెక్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. శ్రీమాత్రే నమః. అది ఉంటానమ్మా.